మరి మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా పెద్దలు షబీర్ అలీ గారు, మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, రెండు జిల్లాల కలెక్టర్లు, అదేవిధంగా నాతోటి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు, మరి జిల్లాకు సంబంధించిన ఉన్నతాధికారులు, అదేవిధంగా పత్రికా విలేకరులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తాను. చాలా సంతోషం. మరి ప్రభుత్వము ఒక మంచి కార్యక్రమాలు, ఒకవైపు రైతులను ఆదుకోవడానికి రైతు భరోసా, మరి పేదలను ఆదుకోవడానికి ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా ఆత్మీయ భరోసా పేరు మీద భూమి లేని నిరుపేదలకు 12,000 రూపాయలు ఇవ్వడము, అదేవిధంగా మరి రేషన్ కార్డ్స్ ఎన్నో 10 సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నటువంటి సమస్య, ఇవన్నీ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నందుకు ముఖ్యంగా మొదటిగా నేను ప్రభుత్వాన్ని అభినందిస్తా ఉన్నాను. అయితే ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్ల గురించి మన అందరికీ కూడా తెలుసు, గత 10 సంవత్సరాల నుండి ఎవరికి ఇల్లు రాలే. చాలా కుటుంబాలు పెళ్ళిళ్ళైనాయి, కుటుంబాలు విడిపోయినాయి, ఇల్లు లేని వాళ్ళ సంఖ్య బాగా పెరిగింది. అయితే ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇండ్లలో ముఖ్యంగా మరి మంత్రి గారు ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడు అంటే ఈ మనకు గ్రామాలలో ఎట్లా ఉంటుందంటే ఈ ముహూర్తాలు ఉంటాయి, దసరా అని, దీపావళి అని, కార్తీక మాసం అని. సో ఇప్పుడు చాలామంది గ్రామాల్లో మనం ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పినాం కాబట్టి కొంతమంది ఏం చేశారంటే దసరాకు స్టార్ట్ చేసుకున్నారు ఇండ్లు, భూములు ఉన్న వాళ్ళు. సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు కొంచెం అంటే పార్షియల్లీ కన్స్ట్రక్టెడ్, వాళ్ళు ప్లింత్ లెవెల్లో ఉన్నాయి, కొంతమందికి స్లాబ్ వేసిండ్రు. వాళ్ళందరూ కూడా మరి వారిని కూడా వాళ్ళ ఇల్లు లేని వారు ఉండి ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళను కన్సిడర్ చేయాలని చెప్పి నేను మంత్రి గారిని కోరుతా ఉన్నాను. ఇంకొక అంశం ఏంటంటే ఇప్పుడు చాలా గ్రామాలలో గతంలో మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే పేదలకు ప్లాట్లు పంచిండ్రు. మా నియోజకవర్గంలో చాలా ఉన్నాయి ప్లాట్లు పంచిండ్రు, కానీ వాళ్ళకు ఆ టైటిల్స్ ఇవ్వలే, లొకేషన్ అంటే ఒకసారి మోక మీద లేరు వాళ్ళు, అంటే ఆక్యుపెన్సీలో లేరు. కొంతమంది ఉన్నారు, ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఆ టైటిల్ అన్నది మనం గవర్నమెంట్ నుండి వాళ్ళకు ఓనర్షిప్ టైటిల్ ఇవ్వలేదు. వాళ్ళను ఓనర్ కిందనే కన్సిడర్ చేసి ఆ జాగాలలో వాళ్ళని ఇల్లు కట్టుకోవడానికి మనం ఇందిరమ్మ ఇళ్ళలో వాళ్ళని పరిశీలన చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఇంకొకటి, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వము ప్రామిస్ చేసినట్టు అందరూ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు చేస్తామని చెప్పిండ్రు, ఎన్నో కలలు కన్నారు ప్రజలు. కానీ ఏమైందంటే 10 సంవత్సరాలు అయినా కానీ చాలా చాలా కొన్ని జాగాల వాళ్ళు ల్యాండ్ అక్వైర్ చేసిండ్రు. 10 సంవత్సరాలు ఓన్లీ ప్లింత్ లెవెల్లోనే ఉన్నాయి, కొన్ని ఏమో ఓన్లీ ఇన్కంప్లీటెడ్గా ఉన్నాయి. ఎక్కడ కూడా అంటే మా దగ్గర ఒక దర్పల్లిలో ఒక 50, ఇంకొక దగ్గర అక్కడక్కడ ఒక మొత్తం మీద ఒక 100 ఇండ్లు కంప్లీట్ అయినాయి, కానీ మొత్తం అన్నీ కూడా ఇన్కంప్లీట్ ఉన్నాయి, కొన్ని స్టార్టే కాలే. అయితే ఈ ఇన్కంప్లీట్ బిల్డింగ్స్ను మనము ఈ భూమి లేని ఇల్లు లేని వాళ్లకు, మన ప్లాట్లు లేని ఇల్లు లేని వాళ్ళకు మనము అలాట్ చేస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయము. అదేవిధంగా రేషన్ కార్డ్స్ విషయంలో కూడా మా దగ్గర ఒక ప్రత్యేకమైన సమస్య ఉంది. ఎస్పెషల్లీ nizamabadrural కానీ, ఇప్పుడు ఆర్మూర్ కానీ, బాల్కొండ, మరి కరీంనగర్ జిల్లాలో కూడా ఉంటుంది. ఇక్కడ మా దగ్గర గల్ఫ్ మైగ్రెంట్స్ ఎక్కువ ఉంటారు. చాలామంది ఊళ్ళల్లో లేరు, వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి కానీ మరి వాళ్ళు ఊళ్ళల్లో లేరు. వాళ్ళు లేని వాళ్ళని కూడా మనము కన్సిడర్ చేసి మరి వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. గల్ఫ్ ఇమిగ్రెంట్స్ స్పెషల్గా మనం దృష్టిలో పెట్టుకొని, అంటే వాళ్ళు ఇక్కడ ఫిజికల్గా లేరని వాళ్ళకు రేషన్ కార్డ్స్ ఇవ్వకుంటే కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి వాళ్ళని కూడా కన్సిడర్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. తర్వాత రైతు భరోసా చాలా మంచి కార్యక్రమం. ఇవాళ ఇంతకుముందు మేము అధికారులు ఇచ్చిన డేటానే మన నిజామాబాద్ జిల్లా చూస్తాం. ఇప్పటివరకు అయినటువంటి సర్వేలోనే దగ్గర దగ్గర 7,575 ఎకరాలు వ్యవసాయంకు అనుకూలంగా లేనటువంటి, అంటే నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్ వాళ్ళు ఐడెంటిఫై చేశారు. గతంలో మనమే అసెంబ్లీలో మేము ప్రభుత్వం చెప్పింది 25,000 కోట్లు దుర్వినియోగం చేసిందని చెప్పి. మరి ఈ కార్యక్రమం వల్ల, ఈ సర్వే వల్ల ఇవాళ మనం మన జిల్లాలోనే 7,500 ఎకరాలకు మనము రైతు భరోసా మరి మన డబ్బులు మన ప్రభుత్వానికి మిగిలినాయి. మరి ఇలా ప్రజాధనం దుర్వినియోగం కాకుండా అయింది. చాలా నేను అధికారులను అభినందిస్తా ఉన్నాను. మరి రైతు భరోసాలో ముఖ్యంగా ఈ ROFR మా దగ్గర తాండాలు హ్యాబిటేషన్స్ చాలా ఉన్నాయి. ఎందుకంటే దగ్గర దగ్గర ఒక 70 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 120 తాండాలే ఉంటాయి. సో అందరు కూడా పోడు భూములు ఉన్నాయి. మనము గతంలో రాజశేఖర రెడ్డి గారి టైంలోనే మనము RORFR చట్టం కింద పట్టాలు ఇచ్చినాము. తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు కొంతమందికి ఇస్తామని చెప్పారు. దాంట్లో నాకు తెలిసి ఒక 8,000 ఎకరాలు ఉంటే 3,000 ఎకరాలకు వాళ్ళు పట్టాలు ఇచ్చిండ్రు. ఇంకా 5,000 ఎకరాలకు పట్టు ఇవ్వలేదు. పాత పట్టాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. సో వాళ్ళని కూడా ఈ రైతు భరోసా కింద వాళ్ళు ఆల్రెడీ మన ప్రభుత్వమే, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వమే వాళ్ళకు టైటిల్స్ ఇచ్చింది కాబట్టి ఇప్పుడు మనం మళ్ళా ఈ భూభారతి వచ్చిన తర్వాత మనం ఎట్లాగో పార్ట్ బిలో మనం దాన్ని అన్ని రెగ్యులరైజ్ చేద్దామని అనుకుంటున్నాం. కాబట్టి ఈ రైతు భరోసాను ROFR చట్టం కింద గతంలో ఇచ్చిన పాస్బుక్లను కూడా కన్సిడర్ చేసుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇంకోటి, మా దగ్గర నిన్న కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ అంటే మంత్రి గారి ముందు కూడా చెప్దామని అనుకున్నాను. మా దగ్గర జక్రాన్పల్లిలో ఎయిర్పోర్ట్ ఉంది. ఎయిర్పోర్ట్ కొరకు ల్యాండ్ అక్వైర్ చేశారు. అక్వైర్ అంటే only it is just notified by the government. దాంట్లో దగ్గర దగ్గర ఒక 400 ఎకరాలు అసైన్ భూమి ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఇంకొక 800 ఎకరాలు రైతులు ఉంది. ఆ రైతులకు నోటీస్ ఇచ్చారు అంతే. ఎయిర్పోర్ట్ మేము తీసుకుంటే రైతులు ఏం చేస్తున్నారు, వాళ్ళకు కాంపన్సేషన్ రాలేదు, గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయలేదు. సో వాళ్ళని కూడా కన్సిడర్ చేయాలి. ఇప్పుడు వాళ్ళు అంటే అగ్రికల్చర్ ఇప్పుడు భయంతో వాళ్ళు చేస్తారు ఎప్పుడు ఏమవుతుందో. సో వాళ్ళందరూ కూడా బోర్లు కొట్టుకోవడానికి అవకాశం ఇవ్వాలి. ఎయిర్పోర్ట్ వస్తుందో రాదో తెలియదు. యాక్చువల్లీ వాళ్ళు ఎయిర్పోర్ట్ వద్దంటున్నారు రైతులు. వాళ్ళు అక్కడ ఒక డ్రై పోర్ట్ పెట్టాలా, మాకు అగ్రికల్చర్ రిలేటెడ్ ఇండస్ట్రీ పెట్టండి మేడం, మాకు ఎయిర్పోర్ట్ అవసరం లేదని ప్రజలు అంటూ ఉన్నారు అక్కడ. సో వాళ్ళందరూ కూడా ఉన్న 800 ఎకరాలు ప్రైవేట్ ల్యాండ్ దాన్ని కూడా మనకు రైతు భరోసా కింద కన్సిడర్ చేయాలని చెప్పి నేను మరి మంత్రి గారిని, కలెక్టర్ గారిని కూడా కోరుతా ఉన్నాను. తర్వాత అంటే ఈ ఆత్మీయ భరోసా కూడా చాలా మంచి స్కీమ్ ఇది. ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది, కానీ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా భూమి లేని నిరుపేదల గురించి వాళ్ళు పట్టించుకోలేదు. ఇప్పుడు మాట్లాడుతున్న భూమి ఉన్న వాళ్ళకి ఇవ్వాలా, తక్కువ భూమి ఉన్న వాళ్ళకి ఇవ్వాలని మాట్లాడుతూ ఉన్నారు. ఇది చాలా మంచి స్కీము. దానికి నేను ప్రభుత్వాన్ని అభినందిస్తూ ఉన్నాను. ఇంకా ఈ ఎజెండాకు కాకుండా ఒక చిన్న రెండు ఇష్యూస్ మీద నేను చైర్తో పర్మిషన్ తీసుకొని మాట్లాడదలుచుకున్నాను. ముఖ్యంగా ఇప్పుడు ఈ టర్మరిక్ బోర్డు, పసుపు బోర్డు మన నిజామాబాద్ జిల్లాకు వచ్చిందని చెప్పి మన వర్చువల్గా మన సెంట్రల్ కామర్స్ మినిస్టర్ గారు స్టార్ట్ చేసిన ఢిల్లీలో. అది 13వ తారీఖు నాడు అనౌన్స్ చేశారు. 14వ తారీఖు నాడు ఆగమేఘాల మీద ఇక్కడ నిఖిల్ సాయి హోటల్లో వర్చువల్గా స్టార్ట్ చేశారు. అది అసలు జిల్లా యంత్రాంగం తెలియదు, మాకు తెలియదు, మరి ఇప్పుడు జిల్లా ప్రజాప్రతినిధులకు తెలియదు, అంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంటిమేషన్ లేనట్టు సమాచారం ఉంది. మరి ఆగమేఘాల మీద చేసి అది ఒక అక్కడ ఆర్యనగర్ ఒక బోర్డు తలిగేసారు అంతే. మరి అది ఎందుకు చేసారు, ఏం కదా దాన్ని. మరి అంటే ఇలాంటి ఒక నేషనల్ బోర్డు మన నిజామాబాద్ జిల్లాకు రావడానికి సరే అందరి కృషి ఉంది. రైతులు చాలా మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రైతులే, మా అన్వేష్ రెడ్డి గారు, మా సాయి రెడ్డి గారు, ఇంకా చాలా మంది పేర్లు చెప్పుకుంటూ పోతే దగ్గర ఒక 200 మంది రైతులు జైల్లోకి పోయినారు. రైతులు సమైక్య వేదికతో కొట్లాడిన వాళ్ళు, సమైక్య ఐక్య వేదిక పెట్టుకొని కమ్యూనిస్ట్ పార్టీలతోని. ఇవాళ అన్ని పార్టీల కృషి ఉంది దీంట్లో. మా ముఖ్యమంత్రి గారు, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు, అగ్రికల్చర్ మినిస్టర్ గారు ఉత్తరాలు కూడా లెటర్స్ కూడా రాసిండ్రు. ఏం రాసిండ్రు అంటే క్లియర్గా it has to be Nizamabad జిల్లాలోనే ఉండాలి, మేము అన్ని దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము ప్రొవైడ్ చేస్తాము, మాకు కావాల్సిన ల్యాండ్ ఇప్పిస్తామని చెప్పి రాయడం జరిగింది. గతంలో ప్రభుత్వం ఒక గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ గెజెట్ నోటిఫికేషన్లో ఎక్కడ కూడా స్పేస్ మెన్షన్ లేదు. మరి అది పంజాబ్లో పెడతారా, గుజరాత్ లేకుంటే తమిళనాడులో పెడతారా, మహారాష్ట్రలో పెడతారా తెలియనటువంటి సందర్భంలో ప్రభుత్వము ప్రైమ్ మినిస్టర్ గారికి, మరి అక్కడ కామర్స్ మినిస్టర్ గారికి, అగ్రికల్చర్ మినిస్టర్ గారికి ఉత్తరాలు రాసింది. వాళ్ళకి కూడా అంటే అగ్రికల్చర్ మినిస్టర్ తెలియదు, కామర్స్ మినిస్టర్ తెలియదు, ఇక్కడ లోకల్ ఉన్న ఎమ్మెల్యేలకు తెలియదు. అంటే ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీన్ని మరి కొంచెం మీరు వీలైతే సెంట్రల్ గవర్నమెంట్తో మరి కరస్పాండెంట్ చేసి చేయాలన్నది ఇంకోటి కోరుతా ఉన్నాం. మళ్ళీ ముఖ్యంగా నా నియోజకవర్గానికి సంబంధించింది ఇది. అంటే ఇప్పుడు మీడియా వాళ్ళు ఉన్నారు, మాకు సంబంధించిన అందరూ ఉన్నారు కాబట్టి, అధికారులు ఉన్నారు కాబట్టి, specially 21 and 21A package మాకు లైఫ్ అండ్ డెత్.
ఈవెన్ ఎజెండాలో లేకపోయినా నా కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర 1,20,000 ఎకరాలు నా కాన్స్టిట్యున్సీలో ఆయకట్టు ఉంది కాబట్టి అది 70 to 80% complete అయింది. సో ప్రభుత్వం కూడా ఆల్రెడీ ప్రకటించి ఉంది ఏంటంటే తక్కువ డబ్బులతోని ఎక్కువ ఆయకట్టు వచ్చేది పెండింగ్ ప్రాజెక్టులని కంప్లీట్ చేస్తామని చెప్పారు. ఇక్కడ మంత్రి గారికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ ఆధ్వర్యంలో ఇరిగేషన్ మంత్రి గారితో మరి జిల్లా ప్రజాప్రతినిధులతో ఒక మీటింగ్ పెట్టి మాకు ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఎందుకంటే ముఖ్యమంత్రి కాకన్నా ముందు పిసిసి అధ్యక్షులు గారు రేవంత్ రెడ్డి గారు అక్కడ మంచి ప్రాజెక్ట్ విజిట్ చేయడం జరిగింది. పాత మోడల్ మనం కంప్లీట్ చేస్తామని చెప్పినాం. ఇది చాలా క్రూషల్ ఇంపార్టెంట్. ప్రభుత్వము మరి ఇన్ఛార్జ్ మంత్రి గారు తప్పకుండా దీన్ని టాప్ ప్రయారిటీ తీసుకొని దీనికి ఫండ్స్ రిలీజ్ చేసి ఈ ప్రాజెక్టును కంప్లీట్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నదని చెప్పి నేను కోరుకుంటూ మంచి మరి నాకు ఈ అవకాశం ఇచ్చి మరి సమస్యలను మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు చైర్కు మరి అధికారులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు గౌరవ.
అప్పుడు రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ టైంలోనే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు 80 to 90% complete అయింది. టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత రీడిజైనింగ్ పేరు మీద కాస్ట్ ఎస్కలేషన్ పెట్టి 3,000 కోట్లకు పెంచి పైపుల పేరు మీద వేస్తాము, అక్కడ కెపాసిటీ పెంచుతామని చెప్పారు. కానీ 10 ఏళ్లలో అక్కడ ఏం జరగలేదు. రైతులు కూడా 10 ఏళ్ళు నీళ్ళు అందక నష్టపోయారు. ఇప్పుడు అదే పెండింగ్ ప్రాజెక్ట్గా అయింది. దయచేసి అంటే is notice for the correction.